आज मिलाद मरकज़ी मिलाद कमेटी की जानिब से पांचवा ब्लड डोनेशन कैंप मदीना मस्जिद में रखा गया है। आज नबी दो आलम सल्लल्लाहु ताला अलैहि वसल्लम की पंद्रह सौ साला जश्न ईद मिलाद नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम के मौके पर नौजवान बच्चों ने हमारे बीमार परेशान हाल लोगों की मदद करने के लिए उनको वो लोग जो खून के लिए बेहद परेशान रहते हैं, ऐसे लोगों की हिम्मत अफजाई के लिए आगे आते हुए ब्लड बैंक वालों से राब्ता पैदा कर कर आज तकरीबन सौ बच्चे खून का अतिया पेश किए हैं, जो काबिल तारीफ़ है। ये ब्लड डोनेशन पांचवा है। इससे कबल तकरीबन छह सौ पचास बच्चे आक़ाए दो आलम सल्लल्लाहु ताला अलैहि वसल्लम की विलादत बासादत के मौके पर अब तक दिए हैं। ये तमाम बच्चे काबिल तारीफ़ हैं। इन तमाम बच्चों को मुबारकबाद पेश करता हूँ और उम्मीद करता हूँ कि आइंदा भी ऐसे मौके पर जो लोग परेशान हैं, जो बीमार हैं, जो मौत और ज़िंदगी की कश्मकश में हैं, जो भी ऐसे लोगों की मदद के लिए ये बच्चे हमेशा हमा वक्त तैयार रहते हुए मदद करेंगे।
ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మర్కజ్ మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో పాత బస్టాండ్లో గల మదీనా మసీద్లో ఈరోజు మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం, కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాలలో ఉన్నటువంటి పేషెంట్ల కోసం ఈరోజు ముస్లిం యువత ఒక బాధ్యతగా భావించి ఐదో సంవత్సరం నుంచి, అంటే గడిచిన ఐదు సంవత్సరాల నుంచి రక్తదానం చేస్తూ ఆరు వందల యాభైకి పైగా యూనిట్లను మరి అందజేసి ఇలా తెలంగాణ రాష్ట్రంలో మర్కజీ మిలాద్ కమిటీ ఆదర్శంగా నిలిచిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు రక్తానికి ప్రత్యామ్నాయం లేదు. ఈరోజు నిజంగా కమిటీ సభ్యులు ఇక్కడ ఉన్న వాళ్ళు పెద్దలందరూ యువకులకు పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. తలసేమియా వ్యాధి పిల్లలు ఉన్నారు. కామారెడ్డి నిజామాబాద్ జిల్లాలో రెండు వందల యాభై మంది చిన్నారులు ఉన్నారు. మరి తలసేమియా పిల్లల కోసం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేయగానే ఆ పిల్లల కోసం ముందుకొచ్చి ఈరోజు అరవై యూనిట్లు వారికి, కామారెడ్డిలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి నలభై యూనిట్లు, వంద యూనిట్లు ఇచ్చి వంద మంది ప్రాణాలను కాపాడినందుకు పేరు పేరున హృదయపూర్వకంగా మా జిల్లా కలెక్టర్, రెడ్ క్రాస్ జిల్లా అధ్యక్షులు ఆశీష్ సాంగ్వాన్ ద్వారా కూడా ప్రత్యేకంగా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాము. మరి రక్తానికి ప్రత్యామ్నాయ మార్గాలు లేవు. మంచి మానవత్వం ఉన్నటువంటి యువకులు ఎక్కడ ఉన్నారు అని అంటే ప్రతి ఐదవ తేదీ రోజు మరి సెప్టెంబర్ ఫిఫ్త్ ఈ రోజు మరి ఆ మిలాద్ నబీ రోజున మరి ప్రత్యేకంగా ముందుకు వస్తున్నారు అని అంటే వారికి ఎంత ఆదర్శమో, ఆపదలో ఉన్న వారిని కాపాడాలనే ఉద్దేశంతో ఉన్నారు. మరి ఆరు వందల యాభై యూనిట్ల రక్తాన్ని ఐదు సంవత్సరాల నుంచి సేకరించడం అని అంటే ఒక గొప్ప ఆదర్శవంతమైనటువంటి ముస్లిం యువకులు సామాజిక బాధ్యత. ఎందుకంటే ఆ మిలాదున్ నబీ అని అంటే మహమ్మద్ ప్రవక్త చెప్పినటువంటి శాంతి, న్యాయము, ధర్మము, సమానత్వము కోసము వ్యక్తులు జీవించాలని తన ప్రవక్త మరి రాసినటువంటిది. ఈరోజు నిజంగా తీసుకోవాల్సిన ఆదర్శం ఏంటంటే తను ఆచరించినటువంటి నిజ జీవితంలో ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి లక్షణాలన్నీ కూడా ముస్లిం యువత ప్రతి ఒక్కరి సమాజంలో ఉన్నటువంటి శాంతి, కరుణ, జాలి, న్యాయం, ధర్మాన్ని అనుసరించాలనే ఉద్దేశంతో ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో అత్యున్నతమైన గొప్ప కార్యక్రమం ఏమై ఏమైనా ఉందంటే అది రక్తదాన కార్యక్రమమే. ఈరోజు మరి ఆ అడుగుజాడల్లో నడుస్తూ మరి ప్రవక్త చెప్పినటువంటి సూచనలు పాటిస్తూ సమాజానికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి యువకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ రక్తదాన శిబిరాలను నిర్వహించాలని కోరుకుంటున్నాను.